కర్మలన్నీ కాలి పోయినాయి అన్నారు. ఇప్పుడు మనకి కాలనీయా కాలలేదా అనుకొని పోదాం, ఇక ముగింపు అదే. మన కర్మలు కాలనీయా కాలలేదా, కాల్చుకుంటున్నామా కాల్చుకున్నామా? ఏమో గురువుగారు మరి సంచితం అనేది ఆడ ఉందంటగా, మరి ఆ మూట ఎప్పుడు తెచ్చినా ఆ మూట తేలే కదా, ఆడే ఉందిగా, మరి అది ఎట్ట కాలింది? ఎన్ని ఉంటాయమ్మ కర్మలు? ఎన్ని మూటలు? 3. ప్రారబ్ధం, సంచితం, ఆగామి. అమ్మ ఇప్పుడు ఆల్రెడీ ట్రావెల్ అయ్యేటువంటిది ప్రారబ్ధం. స్టోరేజ్ గోడంలో స్టోరేజ్ ఉందిగమ్మ, బీరువాలో బాగానే పెట్టొచ్చినాక గట్టిగా దిట్టంగా ఉందన్నమాట. 100 జన్మలకు సరిపోను. ఎన్ని? 100 జన్మలకు సరిపోను పెట్టొచ్చును, అది సంచితం. అమ్మ ఈ పాతది అనుభవించకుండా కొత్త చేస్తే ఆగామి. 3 మూటలు ఉన్నాయి, సరే మూడింటిని తగలబెడదాం అనుకున్నాం. ఇప్పుడు ఇవి మనకు కాలినయా కాల్తయా కాల్చుకుందామా? ఇప్పుడు ఇందాక పాటలో ఏమన్నారు? మన కర్మాలన్నీయో కాలిపోయెను. ఏ రాధకయ్య? కర్మాలన్నీయో కాలిపోయెను అంటే ఎవరికైతే కర్మలన్నీ కాలిపోయినాయో వాళ్ళు ఆనందంగా ఉన్నారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు మనకి ఏమో గురువు గారు మొన్ననే మా ఇంట్లో ఫోన్ కింద పడ్డది, నా కర్మ ఎట్టుంది, నా కర్మ ఎట్టుంది, మా పిల్లగాడు ఫోన్ తీసుకుపోయి వాషింగ్ మిషన్లో వేసిండు, మా కర్మ ఎట్టుంది, కర్మ ఏడ ఆనందం గురువుగారు, మీరు ఏదో పాట చదవమన్నారని పాట చదువుతున్నాగా ఏడ ఆనందం వస్తుంది గురువుగారు, మొన్ననే షుగర్ పెరిగింది, పెరిగింది. ఇవి చూడండి, మరి ఇప్పుడు కర్మలు కాలిపోయినాయి అంటున్నాం, ఆనందంగా ఉందన్నాం, మళ్ళీ తిట్టుకోవటం. ఏది ఫ్యాక్ట్? ఏది ఈ ప్రాక్టికాలిటీ? ప్రాక్టికల్గా మనం ఆ స్థితిలో ఉన్నామా లేదా టెస్ట్ చేసుకోవాలి. కర్మలు కాలిపోతే కాలిపోయినట్లుగా ఉండాలి, స్థిరమైనటువంటి నిశ్చయంతో ఉండాలి. మన జీవన విధానం ఎలా ఉండాలి అంటే కర్తృత్వరహితంగా ఉండాలి. కర్మ విధానం ఎలా ఉండాలంటే కర్తృత్వరహిత పద్ధతిలో కర్మ చేయాలి, కర్తృత్వరహిత కర్మాచరణ చేయాలి, కర్తృత్వం లేకుండా ఉండాలి. ఎక్కడా కూడా నేను నాది అనేటువంటి భావన లేకుండా చేయాలి. చేయగలుగుతామా? ఆశ్రమం కాడే వెనక నిల్చోబెట్టారు. నేను ఎంత సీనియర్నో తెలుసా? గురువుగా నన్ను చూడలే, అందుకే ఇంత వెనక నిల్చోబెట్టారు. 25 ఏళ్ళ నుంచి వస్తాను ఆశ్రమానికి. సీతమ్మ గారు ఉన్నట్టయితే నన్ను నిల్చోబెట్టేదా? కృష్ణయ్య గారికి తెలియదు కాబట్టి వెనక నిల్చోబెట్టారు నన్ను. కృష్ణయ్య గారికి తెలియదు కాబట్టి వెనక నిల్చోబెట్టారు. ఇప్పుడు ఆయనకు అహంకారం పోయినట్టేగమ్మా.
మమకారం పోయినట్టేగా. అసలు ఆశ్రమానికి ఎందుకు వచ్చిండు? ఏది పోగొట్టుకోవడం కోసం వచ్చాం, ఏది తెచ్చుకుంటున్నాం, ఏది లోపల ఏది క్యారీ చేస్తున్నాం, దేన్ని మోస్తున్నాం, దేన్ని విడిచిపెట్టడం కోసం వచ్చినాం, దేన్ని పట్టుకొని వెళ్తున్నాం. అర్థమైందమ్మా? కాబట్టి మనం అహంకారాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలి, మమకారాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. కర్మలను కాల్చినమంటే కాల్చిన పద్ధతిలో ఉండాలి, మళ్ళా స్పందన ఉండకూడదు. మనకు భగవద్గీతలో ఒక మాట చెప్పారమ్మ పరమాత్మ. ఏమని చెప్పారు? జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతేర్జున. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతేర్జున అన్నారు. జ్ఞానం అనేటువంటి అగ్ని చేత సమస్త కర్మలు దగ్ధమవుతాయి అన్నారు. మళ్ళా సంచితం కాలిద్దా, ఆగామి కాలిద్దా, ప్రారబ్ధం కాలిద్దా, ఇన్ని చెప్పారా కర్మల గురించి? సర్వకర్మాణి జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతేర్జున. జ్ఞానం అనేటువంటి అగ్ని చేత సమస్త కర్మలన్నీ కూడా భస్మీభూతమయ్యని చెప్పారు. అలాంటి జ్ఞానం నీకొచ్చిందా లేదా నువ్వు చెక్ చేసుకో. ఎవరికి కాలుతాయి అన్నారు? అలాంటి జ్ఞానం కలిగిన వాడికి సమస్త కర్మలు దగ్ధమవుతాయి అన్నారు. మరి నీకు సమస్త కర్మలు దగ్ధం అవ్వలేదంటే అలాంటి జ్ఞానాన్ని నీవు పొందావా లేదా నువ్వు చెక్ చేసుకో. నువ్వు చెక్ చేసుకోకుండా, నువ్వు అలాంటి జ్ఞానాన్ని పొందకుండా నాకు కర్మ కాలేదు, నాకు కర్మ పోలేదు అని అంటే ఎలా? ఓకే, ఏం చేయాలి? అలాంటి జ్ఞానాన్ని పెంపొందింపజేసుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. అలాంటి జ్ఞానాన్ని పొందితే ఎనలేని ఆనందం మీలోనే మీరు దర్శించవచ్చు. జ్ఞాని ఎప్పుడు ఎలా ఉండాలి అంటే నాయనగారు ఏమని చెప్పారు? చిరునవ్వుతో ఉండాలి. పెదాలు ఎలా ఉండాలా? చిరునవ్వుతో. ముఖం ఎలా ఉండాలి అంటే దరహాసం అన్నారు, చిరుమందహాసం. అర్థమైందమ్మా? ముఖం తామర పువ్వులా ప్రకాశిస్తూ ఉండాలి. ఏడ్చినట్టుగా ఏడుపు కొట్ల ఏ అన్నట్టు. కొంత పక్కింటి వాళ్ళకి కలిసి వచ్చింది అనుకోమా, అట్లా ఉండకూడదు. ఇప్పుడు మనం చాలా దేవుళ్ళ ఫోటోలు చూస్తారు కమ్మా, మీరు దేవుళ్ళ ఫోటోలు చూస్తారు కదా, ఏ దేవుడు బొమ్మ అయినా కానీ ఏడ్చినట్టు కనపడుతుందా?
సంతోషం.
సంతోషం, ఆనందం, చిరునవ్వుతో ప్రకాశం. ఒక్కటే ఫండమెంటల్. అమ్మగారి జీవితం మొత్తాన్ని చూడండి అమ్మా, అమ్మగారి జీవితం మొత్తంలో ఎప్పుడు కూడా చిరునవ్వుతోటే ఉండేవారు, నవ్వుతూ మాట్లాడతారు. అవునా కదా? ఏమి నేర్చుకోవాలి అమ్మగారి దగ్గర? అమ్మగారి శిష్యులు అందరూ ఏమి నేర్చుకోవాలా?
నవ్వుతూ ఉండాలా. వాళ్ళొక్కళ్ళే నవ్వితే సరిపోదు, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి అంటే నవ్వమన్నారని చెప్పి పక్క వాళ్ళని ఏడిపించి నవ్వడం కాదు, అమ్మగారి లక్షణం అది కాదు. పక్క వాళ్ళు ఏడుస్తుంటే వీళ్ళు నవ్వటం కాదు. కొంతమంది ఉంటారమ్మ, పక్క వాళ్ళను నష్టపరిచి వాళ్ళు ఏడుస్తుంటే వీళ్ళు నవ్వుతారు. అమ్మగారి లక్షణం అది కాదమ్మ. అమ్మగారు ఎలా జీవించారు? వారు నవ్వుతూ వారి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళనందరినీ నవ్విస్తూ ఆనందంగా వారు జీవించారు. వారి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అలాంటి ఆనందాన్ని వారు పంచిపెట్టారు. మరి వారు శిష్యులంటే ఎలా ఉండాలి? వారు మన శిష్యులమని, వారి శిష్యుల్ని నేను అని చెప్పాలంటే, ఇప్పుడు నాయనగారి శిష్యుల్ని నేను అనాలంటే, సీతమ్మ గారి శిష్యులు మీరని అనాలంటే మీరు ఎలా ఉండాలి? గురువుగారి లక్షణం ఒక్కటైనా ఉండాలా వద్దా? క్వాలిఫికేషన్ ఉండాలా వద్దా? మరి ఆ లక్షణం ఒక్కటి కూడా లేకపోతే ఏమి సుఖం? రామాయణం 10 రోజులు విన్నప్పుడు ఏమన్నారమ్మా? రాముడి లక్షణం ఒక్కటైనా రావాలా, రావణుడికి ఉన్నటువంటిది ఒక్కటైనా పోవాలి. ఇక పోలేదంట, రావణుడిది పోలేదంట, రాముడిది రాలేదంట. ఇప్పుడు మరి రామాయణం వినడం వల్ల ఏం ఉపయోగం? వాడు ఏమో గురువుగారు మేము కూడా 25 ఏళ్ళ నుంచి ఎట్టే ఉన్నాం, ఉపయోగం ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నామన్నది ప్రధానం కాదు, ఎంత నేర్చుకున్నాము, ఎంత ఆచరిస్తున్నామనేటువంటిదే ప్రధానం. ఇక్కడ ఆచరణ ప్రధానం. ఆచరణ లేనటువంటి వేదాంతం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దాన్ని ఏమన్నారు? మెట్ట వేదాంతం అన్నారు. ఓకే అమ్మా, మనం ఆనందంగా జీవించుదాం. వారు చెప్పినటువంటి పద్ధతిగా సాధన చేసి కర్మలన్నింటినీ కాల్చుకొని ఆనందంగా మనం ఉంటూ మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని పంచుతూ ఒక్కదాన్ని కంట్రోల్లో ఉంచుకుందాం. మనసుని కంట్రోల్లో ఉంచుకుందాం. అది కంట్రోల్లో లేనప్పుడు ఒక్కొక్కసారి దండం పెట్టండి అమ్మ, తేపకోసారి నీకు దండం పెడతా మనసా, నీకు దండం పెడతా మమ్మగా మాట అనవే, సినిమా కనమాకవే, సీరియల్ అనమాకవే, మంత్రం చదవే, ధ్యానం చేయవే మమ్మగా, ఇవన్నీ అనమాకవే తల్లి, నీకు దండం పెడతా. వాళ్ళ ఇంటికి అస్సలు పోవద్దు తల్లి, వాళ్ళ ఇంటికి పోతే అసలు నువ్వు బాగుపడవు, మమ్మగా నీకు దండం పెడతా. భక్తుల ఇంటికి వెళ్దాం, గురువు గారింటికి వెళ్దాం, భగవద్గీత చదువుకుందాం, ఇట్లా దానికి నచ్చజెప్పమ్మ. కొంచెం దాన్ని సన్మార్గంలో ముందుకి నడిపించేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పుడు మన జన్మకు, ఈ జన్మకు వచ్చినందుకు ఒక సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. అమ్మ మనం అనుకుంటాం జన్మేదో ఊరికొచ్చింది అనుకుంటాం అమ్మ, ఇది ఊరికొచ్చినటువంటిది కాదు, ఎన్నో జన్మల పుణ్యఫల విశేషం చేత వచ్చింది. ఇది ఒకటి. తల్లిదండ్రులు ఎంత కష్టపడితే, తల్లి ఎంత గర్భనరకాన్ని అనుభవిస్తే అమ్మ తల్లి డెలివరీ అప్పుడు ఎంత బాధపడితే, ఎంత బాధ కూర్చి మనల్ని జన్మించి ఉంటుంది తల్లి. అర్థమైందమ్మా? చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే విలవిల్లాడతామే. మనకు జన్మించినటువంటి మన తల్లి ఎంత కష్టపడితే మనం జన్మించాం. మరి ఆ తల్లి అంత కష్టపడి ఎన్నో ఓర్చుకొని మనకు జన్మనిచ్చిందంటే ఆ తల్లి రుణం ఎలా తీరుతుంది? ఈ జన్మకు ఒక అర్థం, ఒక పరమార్థం చేకూరకపోతే ఎందుకు ఈ జన్మ, ఎందుకు ఈ జన్మకు రావటం? ప్రశ్నించుకోవాలమ్మా మనం. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడితే మనం ఈరోజు ఇలా ఉన్నాం. మన గురువుగారు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకొని వారు సంపాదించుకున్నటువంటి జ్ఞానం మొత్తాన్ని కూడా మనకు అలా తేలిగ్గా అర్థమయ్యేట్టు రంగరించి ఎలాంటి వెలితి లేకుండా గొప్ప జ్ఞానాన్ని మనకిచ్చారంటే మనం వారికి ఎంతో రుణపడి ఉన్నామమ్మా. కాబట్టి మనం ఈ యొక్క జన్మను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం, సార్థకం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏంటంటే అమ్మ ఇక్కడ వేరే కాదు, మనం ఆచరించాలి, మనం ప్రయత్నం చేయాలి. చిన్న ఎగ్జాంపుల్ ఒకటమ్మ. మనం ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత 2 నిమిషాలు అయిపోయిందమ్మా. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత మనం ఏమనుకున్నామంటే, ప్రతిరోజు ఒక భక్తుడు వచ్చి ఇక్కడ దీపారాధన చేసి కాసేపు ధ్యానం చేసి వెళ్తే మంచిదనుకున్నాం. చాలామంది అన్నారు బ్రాహ్మణయ్య గారిని పెట్టొచ్చుగా అన్నారు. బ్రాహ్మణయ్య గారిని కానీ ఎవరినన్నా ఒకరిని నియమించవచ్చుగా ప్రార్థన చేయటానికి, పూజ చేయటానికి అని చెప్పి అన్నారు. అది కూడా ఆలోచించ పెట్టొచ్చమ్మా, అది కూడా పెద్ద కష్టమేం కాదు. అయితే మనం రోజు వచ్చి ఇక్కడికి వచ్చి ఒకరోజు, నెలలో ఒకరోజు మనం ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి మంత్రం చదివి ధ్యానం చేస్తే మనకు మంచిది. నెలకొక రోజు ఇక్కడ గురువు గారిని దర్శించుకునేటువంటి ఆశ్రమాన్ని దగ్గర వచ్చి వారిని దర్శించుకొని ఆ సేవ చేసుకునేటువంటి భాగ్యం, అవకాశం మనకి కలుగుతుందని చెప్పి నాకు అనిపించింది. అయితే కొంతమంది రావటం కష్టంగా ఉందండి గురువుగారు అన్నారు, కొంతమంది రావట్లేదు కూడా. సరే, ఎవరి అవకాశాన్ని బట్టి వాడు. అయితే ఒకరోజు నేను అనుకున్నాం, అసలు రావటం అంత కష్టమైద్దా అనుకున్నాం. అసలు ఒక నెల రోజులు వద్దాం అనుకున్నాం, కుదరలేదు. మేము మధ్యలో ఊరు వెళ్ళాల్సి వచ్చింది. 15 రోజులు వరుసగా డైలీ వచ్చినాం మేము. ప్రొద్దుటే మళ్ళీ మందిరంలో పద్మక్కని కూడా అడిగినాము. ప్రొద్దుటే దాదాపు 7-8 లోపులోనే వచ్చి ఇంటికి వెళ్ళాం. నేను, మా బుజ్జి, రాధకే, వీలైతే సాయి, ఇట్లా మేము రోజు 15 రోజులు వచ్చినాం అనమాట. ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ లేకుండా 15 రోజులు వచ్చినాం, రాగలిగినాం. ఎలా వచ్చినాం? అనుకున్నాం కాబట్టి వచ్చినాం. అనుకుంటే రావడం కష్టం అవుతుందమ్మా, మనం అనుకోవాలి. ఎప్పుడు అనుకున్నాం? మనం దీనికి అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు. దీనికంత మనం ఎటు వెళ్ళట్లేదా? ఇంతకంటే ఎక్కువ దూరం వెళ్ళట్లేదా? ఎల్బీ నగర్ వెళ్ళట్లేదా? హయత్ నగర్ వెళ్ళట్లేదా? ఎల్బీ నగర్ హయత్ నగర్ దూరం కూడా వెళ్తున్నాం, అంతకంటే ఇది ఏమైనా దూరమా? కాదు. అయినా ఎందుకు రావట్లేదు? దీనికి అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదు.
మనం వెళ్ళాలని అనుకోవట్లేదు, రావాలని మనం అనుకుంటే ఇది అంత కష్టమా? ఎంతో దూరం వెళ్ళేటువంటి ఇక్కడికైనా ఊర్లు వెళ్ళట్లా, విజయవాడ వెళ్ళట్లా, ఒంగోలు వెళ్ళట్లా, తిరుపతి వెళ్ళట్లా, షిరిడి వెళ్ళట్లా, బొంబాయి వెళ్ళట్లా, ఎక్కడెక్కడికి బెంగళూరు వెళ్ళట్లా, ఎక్కడెక్కడికో వెళ్తున్నాం. ఎక్కడికెక్కడికో నీ వెళ్ళడానికి తీరితే ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ రావడానికి తీరట్లేదా? అంటే దానికి ఇచ్చినంత ప్రాధాన్యత దీనికి ఇస్తే అక్కడికి వెళ్ళటం వల్ల కలిగే ఉపయోగం ఎంతైతే ఉందో అంత ఉపయోగం ఇక్కడికి రావడం వల్ల కూడా కలుగుతుంది అనేటువంటి నమ్మకం, ఆ విశ్వాసం అది మనకు దృఢమైతే రావచ్చు. అంటే నేనేమన్నా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నానా, ప్రతిరోజు నెలకొక్కసారి రండి అని చెప్పి ఏమన్నా ఇబ్బంది పెడుతున్నా అనే ఉద్దేశంతో మేము ఒక 15 రోజులు ట్రైల్ వేసినాం, రావచ్చా లేదా, రాగలమా లేదా అని. మేము వచ్చినాం, 15 రోజులు వచ్చినాం. 15 రోజులు వచ్చేసినాం అంటే రావచ్చు అనిపించింది. రోజు వస్తేనే 15 రోజులు రాగలిగాను, నెలకొక రోజు రాలేమా అనుకుంటే రావచ్చు. ప్రయత్నం చేయండి అమ్మా. ఎవరికి నిర్దేశించినటువంటి రోజులో వాళ్ళు వచ్చి ప్రార్థన చేసి దీపం వెలిగించి కాసేపు ఇక్కడ ధ్యానం చేసి వెళ్తే వాళ్ళకే మంచి జరుగుద్ది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి దీపం వెలిగిస్తే నాకేమన్నా మేలు కలిగిద్దా? అమ్మ మీరు ధ్యానం చేశారనుకో, ఇప్పుడు ఎవరో ధ్యానం చేశారనుకో ఎవరికి ఉపయోగం ఉంటుంది? ఎవరో ధ్యానం చేస్తే మనకేమైనా ఉపయోగం ఉంటుందా? పక్కింటి వాళ్ళు ధ్యానం చేస్తే మనకు ఉపయోగం ఉంటుందా? మనం ధ్యానం చేస్తే మనకు ఉపయోగం ఉంటుంది, మనం మంత్రం చదివితే మనకు ఉపయోగం ఉంటుంది, ఎవరో ఏదో చేస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది, మనం చేస్తే మనకు ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇప్పుడమ్మా మనం ఇక్కడికి వచ్చింది ఎవరి కోసం? ఎవరిని ఉద్ధరించడం కోసం? రాకపోతే సీతమ్మ గారు ఊకోదమ్మ, రాకపోతే పలానోళ్ళు ఊకోరు, వాళ్ళ కోసం వచ్చినమా? ఇప్పుడు వస్తే ఉపయోగం వాళ్ళకే. ఇప్పుడు సీతమ్మ గారు సంతోషించిందని వచ్చినమా? మనం రాకపోతే వారికి వెళ్ళదా? మన కోసం వారు ఉన్నారా, వారి కోసం మనం ఉన్నామా? ఎవరిని ఉద్ధరించడం కోసం వచ్చినావు? నేను ఆశ్రమానికి వెళ్ళకపోతే ఎవరికే నష్టం? నీకే నష్టం. నువ్వు ఆశ్రమానికి రాకపోతే నీకు నష్టం, నాకేంటి? నువ్వు వస్తేనా లేకపోతే లేదు. ఎవరిని బతికియడం కోసం వస్తున్నావు? ఎవరిని ఉద్ధరించడం కోసం వస్తున్నావు? ఎవరిని బాగు చేయడం కోసం వస్తున్నావు ఆశ్రమం కాడికి? నువ్వు ఆశ్రమానికి కొడితే ఎవరికి లాభం? నీకు లాభం. ఎవరు ఉద్ధరింపబడతారు? నువ్వు ఉద్ధరింపబడతావు, నీకు ప్రయోజనం కలుగుతుంది. నాకేంటి? నువ్వు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? నువ్వు రాకపోతే నాకేంటి, వస్తే నాకు, వస్తే నీకు ఉపయోగం, రాకపోతే నీకే నష్టం. నీకు నీ ఇష్టం, నువ్వు ఏది సెలెక్ట్ చేసుకుంటావో నీ ఇష్టం. అర్థమైందమ్మా? మనం ఏది సెలెక్ట్ చేసుకుంటాం అనేటువంటిది మన డిసిషన్ మీద ఆధారపడి. ఒకవేళ మనకేమైనా తప్పుడు ఆలోచన కలిగిస్తే ఒకసారి దండం పెట్టండి. ఇక్కడ ఎప్పుడైనా తప్పుడు ఆలోచన కలిగిందాక ఏమనాలా? నమస్తే నమస్తే నీకు నమస్తే, మహారాజా మనసు గారు మహానమస్తే. అమ్మ నీకు దండం పెడతాను, నన్ను మాత్రం ఆశ్రమానికి పోవద్దని మాత్రం నువ్వు అనొద్దు. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఆశ్రమానికి పోకపోతే ఏం కాదులే, పలానా నాగేశ్వరరావు పోయిండా, రామారావు పోయిండా, పుల్లారావు పోయిండా, వాళ్ళే పోలేదు, నువ్వు పోపోతే ఏమనుకోవర్లే, నువ్వు పోపోయినా ఏం కాదులే అని చెప్పి అంటే మాత్రం నువ్వు మాత్రం ఒప్పుకో మాకు. లోపల ఉన్నోడు అంటాడు, ఏ నువ్వు ఇంత సీనియర్ నువ్వు పోవాలనే, నువ్వు పోపోతే ఏమైంది, నువ్వు అక్కడ పోయి నువ్వు తెలుసుకునేది ఏంది, ఆ ధ్యానం ఏదో ఏడ చేసుకోలేదు, ఆ మంత్రం ఏదో ఏడ చదువుకోరాదు అంటది మనసు అంటదమ్మా. మనసు అలా అనంగులో ఏం చేయాలా? నమస్తే నమస్తే నీకు నమస్తే మహారాజా మనసు గారు మహా నమస్తే, నీకు దండం పెడతా, నువ్వు నాకు అట్లాంటి ఆలోచనలు కలిగియొద్దు, నన్ను ఆశ్రమానికి వెళ్ళడానికి ప్రోత్సహించు, వెళితే నేనే బాగుపడతానే మా అమ్మగా, నాతో పాటు నువ్వు కూడా బాగుపడతావు, నాతో పాటు నువ్వు కూడా బాగుపడతావు అని చెప్పి దాన్ని తీసుకొని రావాలి. ఒక ఆయన సంచి తీసుకొని వచ్చిండమ్మా, సంచి తీసుకొని వచ్చిండు, గంగా నదిలో మునిగిండు. గంగా నదిలో లేకపోతే ఒక ఆయన కుక్కను తీసుకొని వచ్చిండు, ఆయన గంగా నదిలో మునిగిండు, కుక్కను కూడా ముంచిండు. ఇప్పుడు కుక్కను కూడా ముంచితే దానికి కూడా మంచి జరుగుద్దా జరగదా? తనకు మంచి జరిగింది, కుక్కకు కూడా మంచి జరిగింది. ఇప్పుడు ఆశ్రమానికి తనతో పాటు కుక్కను తీసుకొని రావాలంటే మనసును తీసుకొని రావడం. గంగానదిలో ఆయన మునుగుతో పాటు ఆయనతో పాటు కుక్కను ముంచిందంటే మనసును కూడా ముంచాలని. అదేంది గురువుగారు మేము కుక్కలను తీసుకొని రావాలా, మేము ఎప్పుడు వచ్చినామని అట్లా అనమాకండి అమ్మ, అట్లా నేను కుక్కలను తీసుకొని అని అంటలేదమ్మా, మనసుని తీసుకొని వస్తే అది కూడా బాగుపడుతుంది. ఇక్కడికి వస్తే ఈ యొక్క వాతావరణంలో గడిపినటువంటి కారణం చేత అది పవిత్రత సంతరించుకుంటుంది. మనకి వైరాలో గురువుగారు ఉండేవారు. నెలకొక్క రోజు వచ్చేవారు ఆశ్రమం కాడికి, నెలకొక్క రోజు వచ్చేవాడు. ఒక నెల రాలేదనుకోమ్మా, తర్వాత ఫోన్ చేసేవారు, నా మనసు కొంచెం మంచిగా అనిపించలేదు, మళ్ళీ ఆశ్రమానికి వస్తా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆశ్రమానికి వచ్చి వెళ్ళేవాడు. ఏమంటే ఆశ్రమానికి రావడం వల్ల రీఛార్జ్ అవుతుంది అనేవాడు, ఎనర్జీ రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం ఆశ్రమానికి వచ్చినాం అనుకో, ఎనర్జీ రీఛార్జ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి, ప్లగ్ సరిగా ఉందో లేదో చెక్, మనం ప్లగ్ సరిగా పెట్టినామో లేదో చెక్ చేసుకోవాలా, బ్యాటరీ ప్రాబ్లం ఉందా లేదో చెక్ చేసుకోవాలా, ఫోన్లో ఏమైనా తేడా ఉందో చెక్, ఫోన్లో తేడా ఉందా, బ్యాటరీలో తేడా ఉందా, ప్లగ్లో తేడా ఉందా, రీఛార్జ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పిన్ను కరెక్ట్గా ప్లగ్లో పెడితే స్విచ్ కూడా వేయటం మర్చిపోకూడదు. ప్లగ్లో పెట్టి అంతే ఉండడు, సాయంత్రం అయిందాక ఎక్కలేదనమాట. ఆశ్రమానికి పోతే రీఛార్జ్ కాలేదని ఒక స్విచ్ కూడా వేయండి, ప్లగ్లో పెట్టి స్విచ్ చేస్తే ఖచ్చితంగా రీఛార్జ్ అవుతుంది. ప్లగ్ ఎక్కడుందో ఇక్కడ 3 ప్లగ్గులు ఉన్నాయమ్మా, ఈ 3 ప్లగ్గుల్లో ఎక్కడ రేపు కనెక్ట్ చేసుకున్నా కానీ రీఛార్జ్ అవుతుంది. ఏ గురువు గారు 3 ప్లగ్గులు అసలు ప్లగ్లే లేవుగా.
ఉన్నాయమ్మ ప్లగ్లు ఏమైనా కనబడుతున్నాయి? ఎక్కడ కనబడుతున్నాయా? ఓకే, కనబడితే ఓకే. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో ఈరోజు మరి కొన్ని విషయాలు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేశాం. వీటిని మన యొక్క దైనందిన జీవన విధానంలో అనుసంధానం చేసి ఆచరించుకుంటే గొప్ప ప్రయోజనం కలుగుతుంది. ఆ ప్రయోజనాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.